చీరల దుకాణం చూద్దామా? మా పద్మ దగ్గర మంచి కలెక్షన్ ఉంటుంది, లేటెస్ట్ కలెక్షన్ ఉంటుంది, చూద్దారండి. mangalagiri Padma ఇది?
mangalagiri.
mangalagiri, ఇదంతా mangalagiri కలెక్షన్ అండి. ఈ మొత్తం mangalagiri కలెక్షనే. తనకి ఈ టైప్ ఆఫ్ శారీస్ బాగా ఇష్టం అనమాట. చూడండి ఎంత బాగుంది ఈ శారీ. నీట్గా సన్న చెక్స్ వచ్చాయి. ఇదంతా ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చింది. ఈ బ్లౌజ్ మిషన్ ఎంబ్రాయిడరీ పద్మ ఇది ఎంత?
అవును. 600 ఏమో తీసుకో.
600లో అంటండి. ఎంత చక్కగా వచ్చింది చూడు. 600లో నీట్గా ఇలా వచ్చింది. బాగుంటుంది, తన కలెక్షన్ చాలా బాగుంటుంది. చూద్దారండి. శారీ అంతా ఇలా వచ్చింది. శారీ అంతా ఇలా వచ్చేసి ఇది పళ్ళు వచ్చింది అనమాట. దీనికి బ్లౌజ్ కూడా ఇలా మిషన్ ఎంబ్రాయిడరీ. ఇది భలే ఉంది పద్మ, నేను తీసేసుకుంటా ఇది. నాకు క్రీము పింక్ అంటే చాలా ఇష్టం, నేను తీసేసుకుంటాను. ఎంత?
1500.
1500. ఈ బ్లౌజ్ ఇచ్చాడా?
రెండు బ్లౌజులు ఉన్నాయి.
దీనిలో కూడా బ్లౌజ్ ఉందా? అదేంటి?
రెండు.
ఇలా ప్లెయిన్ ఇచ్చాడు, ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు, మళ్ళీ అది కూడా ఇచ్చాడు అనమాట. బాగుంది, ఇది నేను తీసుకుంటా. నాకు ఈ కలర్ ఇష్టం కదా, నువ్వు మళ్ళీ కొనుక్కొచ్చుకో.
సరే.
నేను మాత్రం ఇది నొక్కేస్తున్నా పద్మ, నీ ఇష్టం, నువ్వు తర్వాత కొనుక్కొచ్చుకో మళ్ళీ. ఇది ఇది నేను పక్కన పెట్టేసుకుంటానండి, ఇది నాది.
ఇది కాదక్క, mangalagiri కాదు, అది పెడన ప్రింట్.
ఓహో, ఇది పెడన ప్రింట్ అండి, ఇది mangalagiri కాదు, పెడన ప్రింట్ అంట. ఎంత బాగుంది చూడండి ప్రింట్.
పెడనలో తీసుకోవచ్చు.
ప్రింట్ పోవట్లా, గీర్న కానీ పోవట్లా.
పోదక్క అది.
సిల్క్ కాటనా? చూడండి శారీ అంతా ఇలా వచ్చింది.
రివర్స్ పెట్టినట్టు అంతే అంతే అక్క, అంతే.
పెడనలో ఇలా ప్రింట్ శారీస్ కూడా ఉంటాయా?
అవునండి.
ఇది mangalagiriనా?
లోపలంతా క్రీమ్.
కలర్ కాంబినేషన్ బాగుంది పద్మ. ఇంకోటి నొక్కేద్దాం అనిపిస్తుంది నాకు. బాగుంది, గోల్డ్ రెడ్ కాంబినేషన్ కదా, చాలా బాగుంది. ఏదో చెప్తాం.
మొన్న ఎవరో చీరల కాస్ట్ పెట్టండి అని పెట్టారుగా, నేనైతే ఎంతసేపు నవ్వుకున్నా.
అదే కదా,
అన్నయ్య అంటాడు 7,000 రూపాయల చీర 5,000 అని చెప్పింది అన్నయ్య.
అదే
ఒరిజినల్ రేట్లు చెబితే పెద్ద అన్న.
అదే కదా, పెద్దనాన్న కాదు, ఆ మదరన్నయ్య.
పెదనాన్న కాదు,
ఆ,
ఇది mangalagiri కదా పద్మ.
mangalagiriనక్క.
దీనికి పళ్ళు ఎలా వచ్చింది? అబ్బో బాగుంది, పళ్ళు ఇలా వచ్చింది.
ఏదో 3D print లాగా ఉంది మమ్మీ.
చక్కగా బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది. బాగుంది.
Digital print అక్క.
డిజిటల్ ప్రింటా? భలే ఉంది పద్మ ప్రింట్, చాలా బాగుంది.
పట్టు mangalagiri పట్టు.
పట్టు కదా. ఎంత పడింది ఇది కాస్ట్?
35 అక్క.
35. పళ్ళు ఇలా ఇచ్చేయండి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడు పద్మ. నాకు ఇది కూడా నొక్కేయాలనిపిస్తుంది. అయితే చిన్నగా ఆలోచిస్తా దీన్ని కూడా.
ఏంటని ఇది కూడా నొక్కేస్తే పోద్ది అనిపిస్తుంది అని. చాలా బాగుంది కలర్. నేను రాక చాలా రోజులు అయింది కదా, మంచి కలెక్షన్ వచ్చేసింది పద్మ దగ్గర. ఇక్కడ తీసుకుంటే పోద్ది, షాపు పోవక్కర్లేదు. ఇది టస్సర్ పట్టండి, హాఫ్ అండ్ హాఫ్ శారీ, లంగావోణి స్టైల్ వచ్చింది ఇలాగా. పళ్ళు అండ్ ఫ్రంట్ అంతా ఇలా కవర్ అయ్యే వరకు మొత్తం ఇదే వస్తుంది అనమాట. భలే ఉంది కదా కలర్, ఎంత బాగుంది అసలు. ఇలాగా ఇలా చాలా రేర్గా వస్తుంది ఈ కలర్. ఇట్లాగా ఇలా హాఫ్ అండ్ హాఫ్ ఇక్కడ వేరే వేరే వచ్చేసి మళ్ళీ పళ్ళు వచ్చి చాలా రేర్గా వస్తుంది అనమాట ఈ కాంబినేషన్. కాకపోతే ఇది కొంచెం మన కలర్కి సెట్ అవ్వదులే. నేను జనరల్గా లైట్ కలర్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తానండి.
బెనారస్ అక్క.
బెనారస్ పట్ట, బెనారస్ పట్ట. ఎంత పడింది ఇది?
7000.
7000 అండి. బాగుంది కదా కలర్, నాకు కూడా బాగుంటుంది కలర్. దానికి బ్లౌజ్ ఇచ్చారన్నమాట. పోచంపల్లి అండి ఇది, పోచంపల్లి కలెక్షన్ ఇది. పళ్ళు వర్క్ బాగుంది, బాగుంది వర్క్, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది ఇది వర్క్. ఇదో పోచంపల్లి శారీ అండి. ఇదెంత పద్మ?
6 అక్క.
6000. కలర్ కాంబినేషన్ బాగుంది పద్మ, ఇది నాకు కూడా బాగుంటుంది, ఆలోచిస్తానే కట్టేసా. పళ్ళు ఇలా వచ్చింది, బాగుంది. దీని మీదకి బ్లౌజ్ బాగుంది కదండి వర్క్. ఇదెంత తీసుకున్నాడు వర్క్?
అది 1600 తీసుకున్నారు మగ్గం వర్క్ అక్క.
1600. హ్యాండ్కి ఇలా వచ్చి బుటీస్ ఇచ్చాడా?
ఒకసారి కట్టాను నా శ్రావ్య పెళ్ళికి.
కట్టావా? సరే నీకు వదిలేస్తున్నా లేపో, అయితే నీకు వదిలేస్తున్నా లేపో. ఇంకా ఈ శారీ భలే ఉంది పద్మ.
శ్రావ్య
దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చేయండి చక్కగా కాంట్రాస్ట్.
ఇది
పళ్ళు
ఇది రేర్ కాంబినేషన్, కొంచెం ఈ కాంబినేషన్ చాలా తక్కువ వస్తుంది.
ఇది ఒక్కొక్క యాంగిల్లో ఒక్కొక్క కలర్ కనపడుతుంది.
ఎంత పద్మ ఇది? 2000?
2000 అక్క. గుంటూరు చెన్నై షాపింగ్.
మీ శారీలో బ్లెండ్ అయిపోయింది పెద్దమ్మ.
అవునా? కలర్ బెన్నీ క్రేప్ ఎప్పుడో వచ్చాయి కదా మన మ్యారేజెస్ అప్పుడు వచ్చాయి కదా, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాయి ఇలాగా.
అవును అవును.
బాగుంది. నాకు అప్పుడు ఈ కలర్కి దగ్గరలో ఉండేది పద్మ, ఇలాగ గ్రీన్ రాణి పింక్ అయితే బార్డర్ చిన్న బార్డర్తో వచ్చింది, ఇంత బార్డర్ ఉండేది.
అదే చిన్న చిన్నవి వచ్చాయి.
బాగుంది కలర్. దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చేసాడు, ప్లెయిన్ ఇచ్చాడు. సూపర్. మళ్ళీ ఆ బెన్నీ క్రేప్ ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది.
మళ్ళీ పడినాయి.
ఇది పార్ట్ 1 మాత్రమేనండి. పార్ట్ 2లో ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్, ఇంకా వేరే శారీస్ ఉన్నాయి. అండ్ ఈ నగలేంటి, ఇవి మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎలా వస్తాయి, ఇవి ఎలా మల్టిపుల్గా ఎలా ఉపయోగించుకోవచ్చు, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను. Keep watching. మీకు ఈ వీడియో కనుక బాగా నచ్చినట్లయితే, ఇంకా మర్చిపోయానండి హోమ్ టూర్ కూడా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.